ఇప్పటివరకు మనం ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాల గురించి తెలుసుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో భారత పౌరులకు ముత్యాలు లాంటి మాటలను మరి వారికి వివరించడం జరిగింది. భారతదేశం నేటికి అత్యున్నతంగా అభివృద్ధి చెందుతున్న దేశంలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి కారణం కూడా ఈ యొక్క భారత రాజ్యాంగ నిర్మాతగా రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి వల్లనే ఈనాడు భారతదేశం అగ్రరాజ్యాలతో కూడా పోటీపడి సమానత్వంగా తులదూగుతుందంటే ఆ యొక్క మహనీయునిగా రాసినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం చాలా విలువైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. అందులో నుండి ఇప్పటివరకు మనం ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాల గురించి తెలుసుకున్నాం. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియోని మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మరి ఈరోజు కంటెంట్ మనం కనుక చూసినట్లయితే భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి విషయాలలో మనం చెప్పినటువంటి దానికి అనుకూలంగా ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు మధ్య ఉన్నటువంటి భేదాన్ని వివరంగా కూలంకషంగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు ఏంటన్నటువంటి మనం కనుక చూడగలిగినట్లయితే, ఒకటి, వీటికి మూలం ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రూల్స్, ఫ్రెంచ్ హక్కుల ప్రకటన, అమెరికా రాజ్యాంగం, యుఎన్ఓ మానవ హక్కుల ప్రకటన. ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రం మధ్య ఉన్నటువంటి తారతమ్యాన్ని మనం చూడడం. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్, వీటికి మూలం ఫ్రెంచ్ హక్కుల ప్రకటన, అమెరికా రాజ్యాంగం నుండి యుఎన్ఓ మానవ హక్కుల ప్రకటన నుండి గ్రహించడం జరిగింది. ఈ యొక్క ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్ రాజ్యాంగం నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టంలోనే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేటువంటి దాని నుండి తీసుకోవడం జరిగింది. రెండవది, సంబంధించినటువంటి ఆర్టికల్ ప్రాథమిక హక్కులకు భారత రాజ్యాంగంలో పన్నెండవ ఆర్టికల్ నుండి ముప్పై ఐదవ ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కుల గురించి స్పష్టంగా, వివరంగా, కూలంకషంగా భారత రాజ్యాంగంలో వివరించడం జరిగింది. అదేవిధంగా ఆదేశిక సూత్రాలకు ముప్పై ఆరవ ఆర్టికల్ నుండి యాభై ఒకటవ ఆర్టికల్ వరకు ఈ యొక్క ఆదేశిక సూత్రాల గురించి వివరంగా, స్పష్టంగా మరి భారత రాజ్యాంగంలో లిఖించడం జరిగింది. ఇవి ప్రతికూలమైనటివి, ఎందుకనగా వీటి వలన రాజ్య కార్యకలాపాలపైన పరిమితి విధించబడుతుంది.
ఈ యొక్క ప్రాథ ఆదేశ సూత్రాలు వచ్చిన తర్వాత సానుకూల ధోరణి కలిగినటువంటివి, ఎందుకనగా ఇవి రాజ్యాంగానికి కొన్ని విధులను నిర్దేశిస్తున్నాయి. ప్రాథమిక హక్కులకు వచ్చిన తర్వాత ఇవి న్యాయసమ్మతమైనటువంటివి. ఆదేశ సూత్రాలు వచ్చిన తర్వాత న్యాయసమ్మతం కానటువంటివి. మరి ప్రాథమిక హక్కులకు వచ్చిన తర్వాత ఇవి ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాయి. ఆదేశ సూత్రాలు వచ్చిన తర్వాత ఇవి ప్ర నైతిక, సామాజిక, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాయి. ప్రా ప్రాథమిక హక్కులు వీటిని చట్టపరమైనటువంటి సమ్మతి ఉంటుంది. ఆదేశ సూత్రాలకు చట్టపరమైనటువంటి సమ్మతి ఉండదు. వ్యక్తిగతమైనటువంటి ప్రాథమిక హక్కులు సామాజిక ప్రయోజనాలు కాపాడేటువంటివి ఆదేశ సూత్రాలు. పౌరులు రాజ్యం నుండి పొంది అనుభవిస్తారు. ఆదేశ సూత్రాలు ఇవి రాజ్యం నిర్వహించవలసినటువంటి విధులు. పౌరులు రాజ్యం నుండి పొంది అనుభవిస్తారు. ఇవి రాజ్యం నుండి నిర్వహించినటువంటి విధులు. ప్రాథమిక హక్కులు వీటిని అమలు చేయడానికి ప్రత్యేకంగా శాసనం చేయవలసిన అవసరం లేదు. వీటిని అమలు చేయాలంటే ప్రాథమిక ఆదేశ సూత్రాలను అమలు చేయాలంటే చట్టం కంపల్సరీగా కావాల్సి వస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో సస్పెండ్ చేయవచ్చు. ప్రా ఈ యొక్క ఆదేశ సూత్రాలను ఏ పరిస్థితుల్లోనూ సస్పెండ్ చేయనవసరం లేదు. ఈ యొక్క ఆదేశ సూత్రాలను ప్రాథమిక హక్కులైతే నైతిక శాసనం అమల్లో ఉన్న చోట ఉండదు ఈ ప్రాథమిక హక్కులు. ఆదేశ సూత్రాలు అయితే ఏ స్థితిలో అయినటువంటి కూడా మరి అమల్లో ఉన్న కొనసాగించవచ్చని ఈ యొక్క ఆదేశ సూత్రాలు తెలియజేయడం జరుగుతుంది. వీటిని ఆజ్ఞాపించే స్వభావం ఉంటుంది ప్రాథమిక హక్కులకు. ఈ యొక్క ఆదేశిక సూత్రాలకు ఆజ్ఞాపించేటువంటి స్వభావం ఉండదు. ఈ విధమైనటువంటి కారణాల వల్ల ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య ఉన్నటువంటి తేడాని మనం చూడటం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి ఆ యొక్క విద్యార్థులకు అనుకూలంగాను మరి వారికి విద్యాపరంగా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. ఇది మీ దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు కూడా పంపించగలిగినట్లయితే వారికి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. Okay, thank you.